షిండే.
అంబదాస్ షిండే ఒకడు,
ఇంకోటి షేక్ షమీం.
నా పేరు చెప్పకూడదు.
షేక్ షమీం.
అందరికీ నమస్కారం. ఈరోజు మాకు రాబడినటువంటి విశ్వసనీయమైనటువంటి సమాచారం ఏంటంటే, ఆ, రైల్వే స్టేషన్ దగ్గర ఒక ఇద్దరు వ్యక్తులు రెండు బ్యాగ్స్తో అనుమానాస్పదంగా ఉన్నారు అని చెప్పి వచ్చిన సమాచారం మేరకు మా ఎస్ఐ హరిబాబు ఆ, వెంటనే మధ్యవర్తుల్ని ఆ, సెక్యూర్ చేసుకొని సిబ్బందితో కలిసి రైల్వే స్టేషన్ మన అక్కడ ఈ స్టాండ్ టూ వీలర్ స్టాండ్ నుంచి వస్తున్నటువంటి ఇద్దరు వ్యక్తుల్ని అనుమానంతో ఆపి ప్రశ్నిస్తే వాళ్ళు మహారాష్ట్రకు చెందిన వాళ్ళుగా తెలిసింది. అందులో ఒక ఆయన పేరు పింటూ అంబదాస్ షిండే అని, అతను మహారాష్ట్ర ఉస్మానాబాద్ జిల్లా. ఇంకొక అతను అతను మైనరు. అతను వీళ్ళిద్దరూ దగ్గర రెండు బ్యాగ్స్తో ఉన్నారు. ఆ రెండు బ్యాగ్స్ ఏంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి అని అనేటప్పటికీ ముందు సరైనటువంటి సమాధానం చెప్పలేదు. తర్వాత వాళ్ళంతటి వాళ్ళే చెప్పడం జరిగింది. వారి దగ్గర ఈ నాలుగు గాంజా ప్యాకెట్లు దొరికాయి, మొత్తం ఎనిమిది కేజీలు. సో ఈ ఎనిమిది కేజీలు ఈ గాంజాను డిప్యూటీ తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో వాటిని చెక్ చేసి వాటిని సెర్చ్ చేసి వాళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది. ఈ ఎనిమిది కేజీలు వీళ్ళేమో వీళ్ళకి ఓ- ఒక ఒరిస్సా నుంచి ఒక వ్యక్తి తీసుకొచ్చి అప్పచెప్పాడని చెప్తున్నారు. అతన్ని ఇంకా పట్టుకోవాల్సి ఉంది. వీళ్ళిద్దరూ వీళ్ళకి కూడా గాంజా తాగే అలవాటు ఉంది. వీళ్ళు ఇక్కడ నుండి తీసుకెళ్ళి కేజీ సుమారు ఐదు నుంచి పదివేల రూపాయల దాకా అక్కడ చిన్న చిన్న ప్యాకెట్లు చేసి అమ్ముకుంటారు. ప్లస్ వీళ్ళు తాగడానికి కూడా వీళ్ళకి ఉపయోగపడుతుంది అనమాట. సో ఇది ఒరిస్సా నుంచి వీళ్ళకి తీసుకొచ్చి అప్పచెప్పారు. వీళ్ళు ఇక్కడి నుంచి ఏదో కోనార్క్ ఎక్స్ప్రెస్లోనే దేంట్లోనే వీళ్ళు వెళ్ళటానికి అని చెప్పి ఆ టిఫిన్ చేద్దామని వచ్చినప్పుడు వీళ్ళు మనకు పట్టుబడ్డారు. సో ఈ వీళ్ళిద్దరిని, మైనర్ని, తర్వాత ఇతన్నేమో అరెస్ట్ చేయడం జరిగింది. మైనర్ని అదుపులో తీసుకొని వీరిద్దరిని కోర్టుకి ముందు ప్రొడ్యూస్ చేస్తున్నాం. దీంట్లో ఎస్ఐ హరిబాబు ఇతర సిబ్బందిని చాకచక్యంగా పట్టుకున్నందుకు అభినందిస్తూ, ప్రజలందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే, మీ సమా ఇలాంటి సమాచారం ఉంటే మాకు వెంటనే తెలియజేయండి. మీ వివరాలు గోప్యంగా ఉంచుతాం. మనం ఇలాంటి వాటిని మన దగ్గర కాకుండా ఎక్కడికో వీళ్ళు పట్టుకెళ్తున్నా మనం వీటిని అరికట్టాల్సినటువంటి, అదుపు చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. కాబట్టి పోలీస్ శాఖకి ప్రజలు కూడా సహకరిస్తే మరింత కట్టుదిట్టంగా మనం వీటిని అదుపు చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు అందరూ సహకరించండి. ఖచ్చితంగా మనం ఇవి ఇలాంటి రవాణా జరగకుండా అడ్డుకునేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి మాకు సహకరించమని ప్రార్థిస్తున్నాం.